నేను meeshoలో కొన్ని dresses తీసుకున్నానండి. అవి చాలా బాగున్నాయన్నమాట. చాలా తక్కువ కాస్ట్లో. ఒక్కొక్క డ్రెస్ ఒక్కొక్క కాస్ట్లో ఉందండి. ఒక్క డ్రెస్ మాత్రమే ఫోర్ హండ్రెడ్లో ఉంది. మిగతా అన్ని టూ టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్లోనే ఉన్నాయండి. చాలా బాగున్నాయన్నమాట. మరి టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్లో అసలు డ్రెస్సులు అనేది రావడం అనేది చాలా పెద్ద విషయం కదండి. మరి ఇంత తక్కువ కాస్ట్లో మంచి మంచి డ్రెస్సులు వస్తున్నాయి కదా. మరి ఏ డ్రెస్ ఎంత కాస్ట్లో ఉంది అని మీరు కనుక్కోవాలనుకుంటే నేను ఫుల్ వీడియోలో డీటెయిల్స్గా పెట్టేశానండి. ఫుల్ వీడియో చూసేయచ్చు అనమాట. ఫుల్ వీడియో చూడాలనుకుంటే నా ఛానల్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇదే వీడియోలో పక్కన ఉన్న ప్లే బటన్ క్లిక్ చేశారంటే సరిపోతుంది, ఫుల్ వీడియో చేస్తుంది అనమాట. డ్రెస్సులు మాత్రం చాలా బాగున్నాయండి. చాలా కంఫర్టబుల్గా ఉన్నాయన్నమాట. మనకి ఏ సైజు కావాలనుకుంటే ఆ సైజ్ దొరుకుతుంది. బాగున్నాయి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగున్నాయి. కాటన్ క్లాత్ అండి, ప్యూర్ కాటన్ లాగే ఉన్నాయి. స్మూత్గా ఉన్నాయన్నమాట క్లాత్స్. ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి వేసుకోవడానికి చాలా బాగా యూస్ అవుతుందని అనుకుంటున్నాను. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేయండి.